Rama Rajyam YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. మా శ్మశాన స్థలం మాకు కేటాయించండి. వీరశైవ లింగాయత్ గురు జంగమ కులస్తుల వేడుకలు అనే అంశంపై విశ్లేషణ. పులివెందుల్లోని ఊరి చివర ఉన్న రంగనాథ దేవాలయం ఆవరణలో కార్తీక మాస వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు వీరశైవ లింగాయత్ గురు జంగమ కులస్తులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైఎస్ మనోహర్ రెడ్డి, వల్లెపు వరప్రసాదులు హాజరు అయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కులానికి చెందిన నాయకులు మాట్లాడారు. వైఎస్ మనోహర్ రెడ్డికి విన్నపంగా ఇలా మాట్లాడారు. పులివెందుల్లో ఎప్పటి నుంచో మా కులస్తులకు ఈ పట్టణంలో ముఖ్య దేవాలయమైన ఈశ్వరుని దేవాలయం వద్ద శ్మశానానికి స్థలం ఉంది అన్నారు. ఆ స్థలం ఉన్నప్పటికీ కొంత స్థలాన్ని మటన్ మార్కెట్కు వైఎస్ కుటుంబీకులు కేటాయించారు అన్నారు. ఈ స్థలం గురించి ఎంతోమందికి మేము విన్నవించాము అన్నారు. ముఖ్యంగా మా స్థల భాగమైన మటన్ మార్కెట్ స్థలాన్ని మా శ్మశాన వాటికకు కేటాయిస్తే మా కులస్తులము శ్మశాన వాటికగా ఉపయోగించుకుంటామని వారు వైఎస్ మనోహర్ రెడ్డి దృష్టికి తెచ్చారు. ఈ సమస్య ఎప్పటి నుంచో ఉందని వైఎస్ కుటుంబీకుల దృష్టికి ఈ విషయం తెచ్చాము అని, ఎన్నో ఏళ్లుగా సమస్యకు పరిష్కారం దొరకలేదు అని, మా స్థలం మాకు కేటాయిస్తే శ్మశాన వాటికగా మా కులస్తులు ఉపయోగించుకుంటామని వైఎస్ మనోహర్ రెడ్డిని కోరారు. వైఎస్ మనోహర్ రెడ్డి కూడా అందుకు స్పందించారు. నాకు కొద్ది రోజులు టైం ఇవ్వాలి అని, మీరు కోరిన విధంగా మీ స్థలం మీకు కేటాయిస్తామని, లక్షణంగా శ్మశాన వాటికగా ఆ స్థలాన్ని ఉపయోగించుకోవచ్చునని వైఎస్ మనోహర్ రెడ్డి హామీ ఇచ్చారు. దీంతో అందరూ కూడా చప్పట్ల వర్షం కురిపించారు. వైఎస్ మనోహర్ రెడ్డికి ధన్యవాదాలు చెప్పారు. వైఎస్ మనోహర్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, మీ కులస్తులు ఎప్పటి నుంచో మా రాజకీయ కుటుంబానికి అండగా నిలిచారు అన్నారు. మీ సమస్యలను వెంటనే పరిష్కారం చేస్తాము అన్నారు. ఈ నెల 25న డిసెంబర్ క్రిస్మస్ పండుగ సందర్భంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వస్తారు అని, జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు మా కులస్తులకు కొద్దిగా అనుమతిని ఇప్పించాలి అని వైఎస్ మనోహర్ రెడ్డిని కుల నాయకులు కోరారు. అందుకు వైఎస్ మనోహర్ రెడ్డి స్పందిస్తూ ఇద్దరికి అనుమతి ఇచ్చేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం వనభోజన కార్యక్రమానికి హాజరైన వారందరికీ పరిచయ కార్యక్రమాలు కొనసాగించే పరిస్థితిని కొనసాగించారు. కులస్తుల్లో కొంతమంది ఉద్యోగ పదవీ విరమణ పొందారు. వారికి సన్మాన కార్యక్రమాన్ని వైఎస్ మనోహర్ రెడ్డిచే కొనసాగించారు. పులివెందులకు చెందిన కులస్తులు కుటుంబ సమేతంగా హాజరు అయ్యారు. వనభోజన కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలో కొనసాగించారు. ఇదండి మా శ్మశాన స్థలం మాకు కేటాయించండి, వీరశైవ లింగాయత్ గురు జంగమ కులస్తుల వేడుకలు అనే అంశంపై విశ్లేషణ. మరిన్ని వివరాలకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.
35 గంటలు ఉంటుంది.
ఈ సంఘంతో మాకు బాగా అటాచ్మెంట్ ఉంది. ఎందుకంటే మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, ప్రకాశ్లో కూడా నేను ప్రకాశ్లో కూడా 3 సార్లు మీ దగ్గరికి వచ్చి, మీ ఆఫీస్కి వచ్చి, మీరు ఆ రోజు ఏదో హాల్ ఒకటి కట్టించమని చెప్పి అడిగినట్టుంది కదా, హాల్ ఒకటి కట్టించమని అడిగినట్టుంది. దానికి ప్రకాశ్నే స్థలదాత, కట్టడం కూడా అంత ప్రకాశ్ కట్టించాడు. నాకు బాగా గుర్తుంది, నేను కూడా వచ్చాను అప్పుడు. అంటే అప్పటికి నేను ఉప సర్పంచ్ ఏమో బహుశా, జస్ట్ అంటే 97, 98 ఆ ప్రాంతంలో ఉండొచ్చు బహుశా. అప్పటి నుంచి కూడా మీతో బాగా సన్నిహితంగా ఉన్నాను. కాకపోతే ఇందాక నాగేంద్ర గారు చెప్పినట్లు కొన్ని సమస్యలు, అంటే శ్మశానానికి స్థలం అయితే ఇచ్చాం కానీ ఆ స్థలంలో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము అనే విషయం దాదాపు 4-5 సంవత్సరాలు జరుగుతుంది. అందులో శేఖర్ అయితే ఎక్కడ కనపడినా ముందు అదే ప్రస్తావన తెస్తా ఉంటాడు నా దగ్గరికి. శేఖర్ కూడా, నాగేంద్ర కూడా అంతే, ఎక్కడ కనపడినా ఫస్ట్ అదే పాయింట్ రేజ్ చేస్తూ ఉంటారు. సో తప్పకుండా అది ఎందుకంటే కొంత యాక్చువల్లీ ఇప్పుడు జరిగిపోవాల్సింది, కరోనా వల్ల కొంత ఇబ్బంది జరిగింది. ఆ ప్రయత్నం జరుగుతూ ఉంది. ఒక 4-5 మంత్స్ పట్టొచ్చు మాకు అక్కడి నుంచి షిఫ్ట్ చేయడానికి వాళ్ళకి. ఎందుకంటే ఒక ప్లేస్ చూపించేంత వరకు మేము కూడా కదిలించాలంటే ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఆ ప్రయత్నం అనేది చేస్తున్నాము. మీరు మాకు ఎంత సహకారంగా ఉన్నారో మేము కూడా మీకు అంత సహకారంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీరు కోరినట్టు తప్పకుండా చేస్తాము. ఇకపోతే నాగేంద్ర గారు సీఎం గారితో అపాయింట్మెంట్ కనీసం ఒక ఇద్దరికి అనే విషయం మాట్లాడారు ఇంతవరకు. కానీ ఈసారి ఎట్లుంటుందో తెలియదు. ప్రోగ్రామ్ అయితే ఇంతవరకు 24th మాత్రమే పులివెందులకు వస్తారు, 25th కూడా వస్తారు, చర్చికి వచ్చి వెళ్ళిపోతారు అనేది తెలుస్తుంది. కాబట్టి అపాయింట్మెంట్ ఎక్కడ ఉండొచ్చు, బహుశా హెలీప్యాడ్ దగ్గర మాత్రమే అవకాశం ఉండొచ్చు, ఇంకా ఎక్కడ ఇచ్చేదానికి అవకాశం ఉండదు. కాబట్టి నేను నోట్ చేసుకుంటాను, ఇద్దరికి మాత్రం పర్మిషన్ ఇచ్చే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. ఎందుకంటే మీరు కోరే కోరిక అంటే మీరు ఈబీసీ లెక్కారంటే ఓబీసీ లెక్కారు.